ఫిబ్రవరి నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ప్రాణాలు పోయే సంఘటనలు జరుగుతాయి. ఈ నెల కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే చాలా నష్టపోతారు. మరి కుంభరాశి వారికి ఈ నెల ఎలాంటి సంఘటనలు జరగబోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కుంభరాశి వారికి ఈ నెలంతా ఎలా ఉంటుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, సమస్యల నుండి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు మీనరాశిలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు శుక్ర కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభం నుండి సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ నెల పన్నెండున కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల పదకొండున కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి ఇరవై ఏడున మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతూ ఉన్నాయి. కుజుడు ఈ నెల ఇరవై నాలుగున వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేస్తాడు. కానీ ఇరవై నాలుగు నుండి సవ్యదిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. రాశిచక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు, సహనము చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు ఇతరుల హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైనంత విధంగా ప్రజలకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. కుంభరాశి వారికి విద్యా పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. వారు తెలివైన వారు. ఏదైనా చాలా లోతుగా ఆలోచించి పనులు చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సమస్యలను పరిష్కరించే నైపుణ్యంతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుంభరాశి వ్యక్తులు ప్రేమ, గౌరవము, బంధాలతో నిజాయితీకి గొప్ప ప్రాముఖ్యతను ఇచ్చే భాగస్వామి కోసం చూస్తారు. వారు తమ సంబంధ భాగస్వాములను చాలా గౌరవిస్తారు. విషపూరిత సంబంధాలను ప్రోత్సహించరు. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో మధ్యస్థంగా ఉంటుంది. ఈ నెల చికాకులు కలిగించే సంఘటనలు జరుగుతాయి. విరోధాలు పెరుగుతాయి. ఈ నెల మీరు ఆస్తులకు సంబంధించిన పనులు వాయిదా వేయటం చాలా మంచిది. కొత్త వ్యాపార స్థలాలు, షాప్స్ వెతకటం కూడా మానివేయండి. ఈ నెల కొత్త పనులు ఏవీ తలపెట్టకండి. అన్నింటా అపజయాలు ఏర్పడతాయి. ఏ పని పూర్తి కాదు. ప్రయాణాలు వాయిదా పడతాయి. అన్నింటా అపజయాలే కలుగుతాయి. ఈ నెల మీకు కొన్నిసార్లు టైం చాలా స్పీడ్గా అయిపోతున్నట్లుగా అనిపిస్తుంది. మరికొన్నిసార్లు టైం చాలా స్లోగా అవుతున్నట్లుగా ఉంటుంది. సమాజంలో జరిగే కొన్ని సంఘటనలు మీపై తీవ్ర ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మీ చుట్టుప్రక్కల జరిగే సంఘటన వల్ల మీరు బాగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. భయాందోళనలకు గురి అవుతూ ఉంటారు. ఈ నెల మిమ్మల్ని చాలా రకాల సమస్యలు వెంటాడబోతూ ఉన్నాయి. కుటుంబంలో, వృత్తి, వ్యాపార జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని కొత్త విషయాలను తెలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో మీరు సరిగ్గా సమయం గడపకపోవటం వల్ల చాలా సమస్యలు వస్తాయి. కుటుంబ సహకారం లేకుండా మీరు సొంతంగా ఏ నిర్ణయం తీసుకోకండి. ఏమి మాట్లాడినా విరోధమే అన్నట్లుగా ఉంటుంది. కుంభరాశి వారు ఈ నెల ఇతరులకు ఎటువంటి సలహాలు ఇవ్వకపోవటమే చాలా మంచిది. మీరు ధైర్యంగా ముందడుగు వేసినా మిమ్మల్ని వెనక్కు లాగడానికి కొందరు ప్రయత్నిస్తారు. ఎత్తుకు పై ఎత్తు వేయలేకపోతే చాలా ఇబ్బంది పడతారు. బంధువులతో, మిత్రులతో గొడవలు పడతారు. మీ మధ్య మాట మాట పెరిగే అవకాశం ఉంది. ఒకరితో మాట్లాడి ఒకరితో మాట్లాడకపోవటం వల్ల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా బంధువర్గం వారితో జాగ్రత్తగా ఉండండి. మీరు సహాయం చేయాలని వెళ్ళినా కొందరు దానిని తప్పుగా చూస్తారు. మీపై నిందలు వేస్తారు. ఈ నెల కుంభరాశికి చెందిన వారు వృత్తి, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. నిందారోపణలు ఎదుర్కొంటారు. అందరితో గొడవలు జరిగే వాతావరణం కనబడుతుంది. మిత్రులు దూరం అవుతారు. ఒకవేళ వారు మంచి మిత్రులై మీ మంచి కోరుకొని మీకు ఎల్లప్పుడూ సహాయకారులుగా ఉన్నట్లుగా అయితే వారిని అస్సలు వదులుకోకండి. ఈ నెల మీరు మిత్రులను దూరం చేసుకోవటం వలన ఆందోళనకు గురి అవుతారు. అలాగే దాంపత్య జీవితం గడిపేవారు ఈ నెల జీవిత భాగస్వామి ఆరోగ్యంపై కూడా బాగా శ్రద్ధ వహించాలి. కుదిరితే వారికి వర్క్ పరంగా ఏదైనా సహాయం చేయండి. ఈ నెల మీరు మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకోవాలి. వారితో గొడవ పడటం వల్ల మీకే ఎక్కువ నష్టం కలుగుతుంది. అక్రమ సంబంధాలు ఉన్నవారు ఆ జీవితాన్ని వదలకపోతే జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక రకంగా దొరికిపోతారు. కుంభరాశికి చెందిన ఆడవారు, మగవారు న్యాయంగా ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితానికి విలువ ఇస్తూ మెలకువగా ఉంటే సమస్యలు ఉండవు. కానీ ఇంకా తప్పులు చేస్తూనే ఉంటే సమాజంలో మీకు ఉన్న పేరు, గుర్తింపును కోల్పోతారు. ఇది జరగటం మాత్రం ఖాయం. ఈ నెల మీకు గ్రహాలు అస్సలు అనుకూలంగా లేవు.
ఈ నెల కుంభరాశి వారు ఆరోగ్యంపై చాలా శ్రద్ధ పెట్టాలి. అలాగే ఎక్కడికి వెళ్ళినా అప్రమత్తంగా ఉండాలి. ఈ నెల మీకు వాహన గండం ఉంది. అలాగే గాయాలు తగులుతాయి. రోడ్పై నడిచి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్ వంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు చేయడానికి ఈ నెల మీకు అంతగా అనుకూలంగా లేదు. ఒకవేళ వెళ్ళిన జాగ్రత్తగా ఉండాలి. కోపంతో మాత్రం అస్సలు ఉండకండి. ఇంకా జీర్ణక్రియ సమస్యలతో బాధపడేవారు ఈ నెల మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆపరేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కుంభరాశి వారు ఈ నెల ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ నెల పని భారం పెరుగుతుంది. ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వస్తుంది. కొన్ని బాధాకరమైన సంఘటనలు జరుగుతాయి. అయితే ఈ నెల మీకు మంచే జరిగే విషయం ఏదైనా ఉందంటే అది బంధువులను కలవటం. ఈ నెల మీరు బంధువుల శుభకార్యాలకు హాజరవుతారు లేదా మీ ఇంటిలో శుభకార్యం జరుగుతుంది. బహుమతులు కొనడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ నెల కుంభరాశి వారికి కొందరు వ్యక్తులతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. పై అధికారులతో, తోటి ఉద్యోగులతో లేదా విద్యార్థులతో గొడవలు జరుగుతాయి. రక్తం కళ్ళజూస్తారు. ఈ నెల కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులిద్దరూ గొడవల్లో తలదూర్చకండి. మీకు ఎంత దగ్గర వారైనా సరే వారి విషయంలో తలదూర్చకండి. మీరు ఈ నెల ఇతరులకు సలహా ఇచ్చిన వారు మీ మాట వినకపోవచ్చు. వారి గురించి ఆలోచించకుండా మీ పనులను మీరు చేసుకోండి. కుంభరాశికి చెందిన యువతి యువకులు ఈ నెల తల్లిదండ్రులను ఎక్కువగా బాధ పెడుతూ ఉంటారు. మీరు మీ ఆరోగ్యంపై సరిగ్గా శ్రద్ధ చూపించకపోవటం వల్ల, సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం వల్ల మీ తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉంటారు. బయట బాగుంటారు, ఇంటిలో వారితో సరిగ్గా సమయం గడపరు. ఇందువల్ల మీకు మీ జీవిత భాగస్వామికి లేదా సోదర సోదరులకు మధ్య గొడవలు జరుగుతాయి. పెళ్ళైన వారు కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో మరియు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మీ రాశికి అధిపతి శని ఒకటవ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్య భంగాలు ఎదుర్కొంటారు. అలాగే నిందలు పడతారు. జీవిత భాగస్వామితో గొడవలు కూడా జరుగుతాయి. సూర్య బుధ గ్రహాలు పన్నెండవ ఇంటిలో ఉంటారు. దీనివల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. గురువు నాలుగవ ఇంటిలో వక్రించి ఉండటం వల్ల కుటుంబ సంబంధాలలో కొంత అనుకూలత ఏర్పడుతుంది. కుజుడు మీ ఐదవ ఇంటిలో ఉండటం వల్ల ఒత్తిడికి దారితీస్తుంది. కేతువు ఎనిమిదవ ఇంటిలో ఉండడం వల్ల రాహువు మరియు శుక్రుడు రెండవ ఇంటిలో ఉన్నారు. రవి బుధ గ్రహాలు పన్నెండవ ఇంటిలో ఉన్నారు. ఈ గ్రహాల సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు కొన్ని తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శనిదేవుణ్ణి, దుర్గాదేవిని పూజించాలి. శనిగ్రహానికి నువ్వులను సమర్పించండి. శుక్రవారాలు దుర్గాదేవిని ఆరాధించండి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెలంతా మీకు అనుకూలంగా ఉంటుంది. సమస్యల నుండి బయటపడగలుగుతారు. అంతా మంచే జరుగుతుంది. మరి కుంభరాశికి చెందిన వారు ఈ ఫిబ్రవరి నెలలో ఈ పరిహారాలను చేసి ఈ నెల ఎదురయ్యే సమస్యల నుండి బయటపడండి.
ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు నాలుగు, పదకొండు, పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, ఏడు, తొమ్మిది, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఐదు. ఇవి కుంభరాశి వారి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు, సహనము చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు ఇతరుల హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైనంత విధంగా ప్రజలకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. కుంభరాశి వారికి విద్యా పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. వారు తెలివైన వారు. ఏదైనా చాలా లోతుగా ఆలోచించి పనులు చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సమస్యలను పరిష్కరించే నైపుణ్యంతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుంభరాశి వ్యక్తులు ప్రేమ, గౌరవము, బంధాలతో నిజాయితీకి గొప్ప ప్రాముఖ్యతను ఇచ్చే భాగస్వామి కోసం చూస్తారు. వారు తమ సంబంధ భాగస్వాములను చాలా గౌరవిస్తారు. విషపూరిత సంబంధాలను ప్రోత్సహించరు.